న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయం 18, 19 వచనాలు.
ఒక్కొక్క న్యాయాధిపతి
ఒక్కొక్క న్యాయధిపతి చనిపోగా వాని వెనుకకు తిరిగి, అంటే ఆదివారం వస్తే బాగా వాక్యం చెప్తే, బాగా ఆరాధన చేస్తే, బాగా ప్రార్థన చేస్తే, బాగా ఇన్స్పైర్ అయిపోవడం, ఇంటికెళ్ళి టీవీ ఆన్ చేయగానే దేవుణ్ణి మర్చిపోవటం.
వారి వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి
ఇంకెంతకన్నా డైరెక్ట్ ఎఫెక్ట్ ఏం లేదు నాకు తెలిసినంత మట్టుకు. అదవుతుందని నేను చెప్పేది. న్యాయాధిపతి ఉన్నాడు, రే చేయొద్దురా, అలా తప్పు, అలా చేయకూడదు, దేవుడు ఇలా కోరుకుంటున్నాడని నడిపించే ఒక నాయకుడు ఉన్నంతసేపు ప్రభువా నీకు స్తోత్రం, హల్లెలూయా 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 అండో, ఆడు చచ్చిపోగానే బాహుబలి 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 అండో అనమాట. ఇది మన జీవితం. ఎంత స్పష్టత చూడండి. దేవుడు పుట్టిస్తానే ఉన్నాడో, వీళ్ళు మార్గం తప్పుతానే ఉన్నారో, పుట్టిస్తానే ఉన్నాడో, మార్గం తప్పుతూనే ఉన్నారో, తల్లి గుండె, తండ్రి గుండె, దేవుని గుండె కదా. ఎంత మంచి దేవుడు. న్యాయాధిపతులు 6:1.
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
ఇశ్రాయేలీలు దృష్టికి దోషులైనందున, చూడండి, ఎప్పుడూ దేవుడు అన్యాయస్తుడు కానే కాడు, మాట తప్పేవాడు కానే కాడు, ప్రేమలో తగ్గిపోయేవాడు కానే కాడు. ఆయన యథార్థవంతుడు, దయచూపువాడు, కృపచూపువాడు, న్యాయవంతుడు అని ఆయన గుణలక్షణాలవే. మన పాపాన్ని బట్టి మనకొచ్చే శాపం, మన పాపాన్ని బట్టి మనకొచ్చే అవాంతరం, మన పాపాన్ని బట్టి మనకొచ్చే అవమానం బట్టి మనం ఆలోచించాలని చెప్తున్నాడు ఇక్కడ. దేవుడు ఎందుకు నిన్ను అన్యుల చేతికి అప్పగిస్తున్నాడు? ఆలోచించాలి, ప్రార్థన చేయాలి. అందుకనే ఇలాంటి పరిస్థితుల్లో దేవోక్తి నార్త్లో పనిచేస్తున్న హోషేయ దగ్గరకు వచ్చి నువ్వు వెళ్ళి చెప్పు, వాళ్ళ దరిద్రత ఎలా ఉందో తెలుసా, వాళ్ళ జీవితం ఎట్లుందో తెలుసా, బాధగా ఉంది నాకు అని యోషియాని ఇష్టపడి ఆయన దగ్గరికి పంపించాడు. ఆయన్ని రాయబారిగా పెట్టుకున్నాడు, ఒక మీడియేటర్గా.